చేస్తారు. కాబట్టి అట్లా కాదు కదా, మనది ఒక పద్ధతి, ఒక సిస్టమ్, అది ఉన్నది. కాబట్టి వాళ్ళ ఇష్టం వాళ్ళది. ఇట్లా ఈ ట్రెండింగ్లో ఉండాలని కవితక్క చేస్తున్నటువంటి ప్రయత్నం. కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి 6 గ్యారంటీలు హామీలపై అసెంబ్లీలో చర్చించేందుకు సిద్ధమా అని సీఎం రేవంత్ రెడ్డికి బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత సవాల్ విసిరారు. మహిళలకు నెలకు 2500 ఇవ్వడంతో పాటు పింఛన్ల పెంపుపై సోనియా గాంధీ ఇచ్చినటువంటి హామీని నిలబెట్టుకోవాలని కోరుతూ బుధవారం హ్యాబిట్స్ జనరల్ పోస్ట్ ఆఫీస్ ఎదుట ఆందోళన నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ కేసీఆర్ దమ్ముంటే కేసీఆర్ దమ్మేంటో ఒరిజినల్ కాంగ్రెస్ నాయకులకు అడిగితే తెలుస్తుందని చెప్పేసి ఒక వార్త మాత్రం వచ్చింది. వాస్తవానికి ఇక మరి రేవంత్ అన్నకు ఆల్రెడీ సవాల్ విసిరింది, చర్చించుకుందాం, నువ్వు రా నేనొత్తా, సిద్ధమా చర్చించేందుకు అన్నది. మరి వాళ్ళ మధ్యలో పానకంలో పుడకలాగా నేనెందుకు, మీ ఇద్దరైతే చర్చించుకొని రక్క, తర్వాత నన్ను పిలుద్దురు కానీ మీరైతే చర్చించుకోండి.